Hi everyone, good morning. ఈరోజు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే 30,228 వేకెన్సీలకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే రెడీ అవుతుంది. అందులో రకరకాల శాఖల నుంచి ఆల్రెడీ ఖాళీలు వచ్చి ఉన్నాయి. ఆ ఖాళీలు ఏంటో న్యూస్ పేపర్లో ఇచ్చాడు చూడండి. వ్యవసాయ శాఖలో 200 ప్లస్ వరకు ఉన్నాయి. పశుసంవర్ధక శాఖలో 173 వరకు ఉన్నాయి. బీసీ సంక్షేమ శాఖలో 5000 ప్లస్ వరకు వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. ఇంధన శాఖలో 800 ప్లస్ ఉన్నాయి. వైద్య కుటుంబ సంక్షేమ శాఖలో 7000 వరకు వేకెన్సీలు ఉన్నాయి. ఉన్నత సాంకేతిక విద్యా మండలి ఇంజనీరింగ్ ఆ పైన 3000 వరకు ఉన్నాయి. హోంశాఖలో 15,000, ఇందులో ఎస్ఐ, కానిస్టేబుల్, ఎక్సైజ్. నీటిపారుదల శాఖలో 1000 వరకు ఉన్నాయి. మైనారిటీ సంక్షేమ శాఖలో 1000 వరకు ఉన్నాయి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పట్టణ అభివృద్ధిలో కనుక చూసుకుంటే 3000 వరకు ఉన్నాయి. రెవెన్యూ అత్యంత ఇంపార్టెంట్ మనకి గ్రూప్ 1, గ్రూప్ 2 కిందకు వస్తాయి, 2000 వరకు ప్లస్ ఖాళీలు ఉన్నాయి. ఎస్టీ అభివృద్ధి శాఖలో మనకి అదే ఎస్టీ వెల్ఫేర్లో 2000 వరకు ప్లస్ ఉన్నాయి. పాఠశాల విద్యాశాఖ టీచర్లు కావచ్చు 10,000 ప్లస్ వరకు ఉన్నాయి. రోడ్లు మరియు రవాణా ఆర్ఎన్బిలో 440 వరకు ఉన్నాయి. ఎస్టీ సంక్షేమ శాఖలో ఎస్సీ ఎస్టీ రెండు డిఫరెంట్ కదా, ఇందులో వచ్చి 1000 ప్లస్ ఉన్నాయి. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధిలో 700 వరకు మనకి ఖాళీలు అయితే ఉన్నాయి. ఉపాధి కార్మిక శాఖలో 128 వరకు ఉన్నాయి. ఓవరాల్గా పంచాయతీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో మనకి 922 ఖాళీలు అయితే మనకి ఉన్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే కొత్తగా నియామకాల కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఓకే, 15 నెలల్లో 58,000 వరకు నియామకాలు ఇచ్చారు. కొత్తగా 2,711 గ్రూప్ పోస్టులకు రంగం సిద్ధమవుతుంది. త్వరలో 14,266 అంగన్వాడీలకు నోటిఫికేషన్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే 10,954 గ్రామ పాలనా అధికారులను కూడా నియమించే ఐడియా అయితే ప్రభుత్వం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఇది కొత్త విషయం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Useful information. Thank you.